ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉన్నారా సార్ ఎవరన్నా ఇక్కడ? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సార్, ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఈ మన ఫారెస్ట్ ఇంప్రూవ్ చేయడానికి ఇప్పుడు ఎట్లాగో మనం డ్రోన్లని అన్ని చదువుతున్నాము, అన్ని టెక్నాలజీలు వాడడం, కొత్తగా వెళ్ళి ప్లాంట్ చేయడం కంటే కూడా డ్రోన్స్ తో సీడ్ గిన మనం డిస్ట్రిబ్యూట్ చేసి ఆ మనకి చుట్టుపక్కల చాలా వరకు కొండలు అన్ని మౌంటైన్స్ ఆ ఏరియాస్ ఉన్నాయి. అది ఒక చిన్న పెద్ద కష్టమైన పని కూడా కాదు sir. You just need to hire a drone and which can do that. ఆ సీడ్ డిస్ట్రిబ్యూషన్ చేసుకోగలిగితే ఆటోమేటిక్ వర్ష టైం చూసుకొని అదొకటి. దానికి ఏదన్నా ధరలు పడిపోయినప్పుడు చాలా వరకు టొమాటోలన్నీ తీసి పడేసి రోడ్లలో పడేసి వదిలేసే కాలం కూడా మనం చూస్తున్నాం. వెళ్తే టూ హండ్రెడ్ రూపీస్కి వెళ్తుంది టమాటో ప్రైస్, లేదంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్రైస్ అయితే ఫిఫ్టీ టు సిక్స్టీ రూపీస్ ఉంది, లేదంటే ఐదు రూపాయలకి రెండు రూపాయలకి కొనే కాలం కూడా ఉంది. ఆ టమాటో ప్రైస్ని ఒకటి కంట్రోల్ చేయడం ఒకటి, లేదంటే ఈ ధరలు తక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి value addition to tomato or any other food product for that matter. Mangoes కూడా చాలా వరకు ఆ మనము చాలా వరకు ఈ సమ్మర్ టైంలో తాగే ఒక డ్రింక్, ఆ ఫ్రూటీ మాజా అనేది ఒకటి మనకందరికీ తెలిసిందే. అలాంటి ఒక యూనిట్ నాకు తెలిసి ఈ మన నియోజకవర్గం ఈ దగ్గరలో ఎక్కడ సత్యసాయి డిస్ట్రిక్ట్ లో ఉన్నట్టు నాకు అనిపించదు. అలాంటి ప్రొడక్షన్ యూనిట్స్ వేరే ఎక్కడి నుంచో గుజరాత్ నుంచి మనకి ఆ జ్యూస్ తయారై రావడం కంటే మనమే అది తయారు చేసుకుంటే ఒక యూనిట్ చేసుకోవాలి. అలాగే ఇందాక హార్టికల్చర్ అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు చెప్పారు, ఈ క్రాప్ ఫుడ్ ప్రొడ్యూస్ ఏదైతే ఉందో ఏదొచ్చినా చాలా వరకు వాళ్ళు కస్టమర్ దగ్గరికి ప్రొడ్యూస్ నుంచి కస్టమర్ దగ్గరికి వెళ్ళే లోపు అది పాడైపోయి ఈ వెళ్ళే చాలా ఇబ్బందులు కలిగి పడుతున్నారు. అలాంటి ప్రాబ్లమ్ని తీయడానికి ఒక కోల్డ్ స్టోరేజ్ యూనిట్ గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ ప్రైవేట్ ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి కానీ ఒకటి మంచి కోల్డ్ స్టోరేజ్ అట్లీస్ట్ రెండు మండలాలకు ఒకటి అన్న ప్లాన్ చేసుకోగలిగితే కొంచెం వరకు ఈ ఫుడ్ ప్రొడ్యూస్ ని లాస్ అనేది మనం చాలా వరకు తగ్గించవచ్చు. బ్రిటన్ ప్రొడక్షన్ అంతా మనం లాస్ చేస్తే ఆ, అసలు తిండి లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎంతో మంది. మనం నిజంగానే కరెక్ట్ గా ప్లాన్ చేసుకోకపోవడం వల్ల మనం ఈ రైతులకి ఇబ్బంది కలిగిస్తున్నాము. మనం అధికారులుగా మనం ఉండి కూడా మనం వాళ్ళకి హెల్ప్ చేయలేకపోతుంటే నిజంగానే అది ఈ ఏరియా డ్రాట్ ప్రోన్ ఏరియా కాబట్టి సోలార్ ప్లాంట్ అనేది ఒక మంచి ఒక ప్లాన్. అది అదొకటి. దానికి ఏదైనా ప్రపోజల్స్ మీరు కూడా ఏదైనా రీసెర్చ్ చేయండి మేడం, నేను కూడా నా ఇన్పుట్స్ నాకు ఇస్తాను. అలాగే నూట తొంభై మూడు చెరువులు, ఇది ప్రచారం టైంలో కూడా నేను చెప్తూనే వస్తున్నాను, హంద్రీనీవా ద్వారా ఇది ఆల్రెడీ శాంక్షన్డ్ ప్రాజెక్ట్. అలాగే ఈ Handrineeva widening and if possible lining కి ఒక ప్రపోజల్ మొన్న మన ఇరిగేషన్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు కూడా ఇది సబ్మిట్ చేయడం జరిగింది. ఇది ఈయన వైడనింగ్ అండ్ లైనింగ్, లైనింగ్ లేకపోయినా at least widening of Handrineeva canal. ఎక్కడో స్కూలింగ్ అయిపోయి, డిగ్రీ అయిపోయి, ఈవెన్ ఇంజనీరింగ్ చేసినా కూడా తర్వాత వెళ్ళి ఆ బెంగళూరు, హైదరాబాద్, అమీర్పేట్ అంటారు, స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ అంటారు, అలాంటివి తర్వాత వాళ్ళు చేసుకుంటే అక్కడికి వెళ్ళి ఎక్స్పెన్సెస్ పెట్టుకొని చేసుకోకుండా మన ఊర్లోనే ఇది చేసుకోగలిగితే వేరే బయట ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, ప్లస్ ఇళ్ళలో నుంచే వెళ్ళి ఇది చేసుకోవచ్చు అనేది ఒక ఆలోచన. అలాగే అమడగూరులో సైన్స్ సిటీది ల్యాండ్ ఇందాక మేడం గారు చెప్పినట్టు ఫోర్ ట్వంటీ ఏకర్స్ మేడం మీరు చెప్పింది, ఆ ఫోర్ ట్వంటీ ఏకర్స్ కానివ్వండి, ఒక ఒక మంచి కార్యక్రమం అనేది తీసుకోవాలి. ఇవాళ జరుగుతున్న ప్రతి ఒక్కరూ ఎవరైతే సజెషన్స్ ఇచ్చారో ఇవాళ వాళ్ళ వాళ్ళ మండలాలు కానివ్వండి, వాళ్ళ కాన్స్టిట్యున్సీ కానివ్వండి, కొంచెం ఇంప్రూవ్మెంట్కి వాళ్ళ వాళ్ళకు తోచిన ఐడియాస్ ఇచ్చారు. చాలా సంతోషం to be a part of this wonderful event. ఇందులో భాగంగా పుట్టపర్తి నియోజకవర్గం నుంచి కొన్ని సజెషన్స్ అండ్ మీతో కూడా ఓపెన్ డిస్కషన్ అని చెప్తున్నాను. ఇక్కడ ఉన్న పుట్టపర్తి వాళ్ళు and officials and officers, please మీరు కూడా ఇన్పుట్స్ ఇస్తే ఇందులో మనం ఏది ఫీజిబుల్గా చేయొచ్చు, ఏది ఏదైనా ఇబ్బందులు ఉంటే దాన్ని మార్చుకొని దాన్ని ఏమన్నా ఈ ఇంకా రాబోయే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో ఏదైనా మార్చుకొని దాన్ని అచీవ్ చేసేకి ఏం చేయొచ్చో మీ దగ్గర నుంచి కూడా ఇన్పుట్స్ కోరుతున్నాను. ఫస్ట్ది పుట్టపర్తి హెడ్ క్వార్టర్స్లో ఇందాక నేను మేడం గారిని అడిగినట్టు ఇండస్ట్రీస్ నుంచి ఆ one nought one acres sir M S M E land procurement ఏదైతే అంతా జరిగింది. చాలా రోజుల నుంచి అది అంత వేకెంట్. ఇది బెంగళూరుకి చాలా దగ్గర, మన ప్రాక్సిమిటీ ఉండడం వల్ల మనకి చాలా మంది work from home option opt చేసుకుంటారు. అండ్ బెంగళూరు ధరలు పెరిగిపోయి people are just moving out of Bengaluru. They want some మంచి పీస్ఫుల్ లైఫ్ స్టైల్ కోరుకునే వాళ్ళకి ఈ పుట్టపర్తి ఏరియా చాలా ఒక మంచి హబ్ అనే చెప్పొచ్చు. ప్లస్ ఇక్కడ కియా రావడంతో పెనుగొండ ఏరియాలో చాలా మంది ఫారినర్స్ కూడా ఇక్కడ ఉంటున్నారు. సో డెఫినెట్లీ ఇక్కడ ఉన్న five years back, I mean Kia before Kia and after Kia పుట్టపర్తిలో కూడా ఇంప్రూవ్మెంట్ అయితే, సోషో ఎకనామిక్ ఇంప్రూవ్మెంట్ అయితే మనకు కనపడుతుంది. సో వాళ్ళకి బెటర్ ఫెసిలిటీస్ ఇంకా ఈ ప్రొవైడ్ చేయగలిగితే మనం పుట్టపర్తిలో అది ఒక హెల్ప్ఫుల్.
Okay sir sir.